హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దసరా పండుగ హాలిడేస్ అయిపోయిన తర్వాత ఈ వర్షాలు ఒకటి కుమ్ముకున్నాయి, ఫుల్ వర్షాలు. దసరా సెలవులు అయిపోయినాయిలే, ఇక 2 రోజులకు ఒకసారి ఒకటి పెడదాం అనుకుంటే ఎక్కడ మళ్ళీ పిల్లలకి సెలవులు ఇచ్చారు, వర్షాలు పడుతున్నాయి అని. ఇంకేం చేయను, మీరు అన్నట్టే జరుగుతుంది. 10 రోజులకు ఒక వీడియో అవుతుంది. నా ఇష్టం వచ్చినప్పుడు అంటున్నారు. నా ఇష్టం వచ్చినప్పుడు అంటే నెలకు ఒకటి కూడా పెట్టనేమో. తీరిక చేసుకొని పనులన్నీ పక్కన పెట్టే చేయడానికి ట్రై చేస్తున్నాను. కానీ మీరే నన్ను కామెంట్స్లో తిట్టేస్తున్నారు అసలు పెట్టట్లేదని. కాకపోతే పనులు ఎక్కువైపోయినాయి, దసరా హాలిడేస్లో ఫుల్ నాయిస్ అనమాట. ఇక ఇవన్నీ చెప్పినా అయిపోయిన గోల ఎందుకులేండి. 9వ ఎపిసోడ్కి అయితే స్టార్ట్ అయితే వెళ్ళిపోదాం. జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. శిశిర రోహన్కి మధ్య పెద్ద గొడవ అయితే జరుగుతుంది కదా ఆ రోజు బ్రేకప్ చెప్పిన తర్వాత. ఇక దాంతో రోహన్ అయితే బ్రేకప్ చెప్పిన తర్వాత కూడా చాలా కథ అయితే జరిగింది కదా, వీళ్ళిద్దరు గోవా వెళ్ళారని వికాస్తో ఉన్నాడని చెప్పేసి. ఇక అక్కడ గొడవ జరిగితే వికాస్ని కొడుతూ ఉంటే ఇక మన శిశిర కూడా వెళ్ళి కొడుతుంది కదా రోహన్ని. ఇక దాంతో చాలా బాధపడిపోతా జాబ్ మానేసి ఇంట్లోనే అయితే ఉండి, నా వల్ల పొరపాటు జరిగింది అది తెలుసుకొని నేను వెళ్ళి సారీ చెప్తే ఆ వికాస్ గాడికి సపోర్ట్ చేసి నన్ను కొడుతుందా అని చెప్పి ఇక్కడ ఫుల్గా మందేస్తా మన రోహన్ బాబు అయితే చెంప మీద కొట్టిన దెబ్బని ఇక చేత్తో నుమురుకుంటూ చూసుకుంటూ ఫీల్ అయిపోతూ నన్ను కొడుతుందా అని చెప్పేసి, నేను తప్పు చేశాను సారీ చెప్పాననే కదా వెళ్ళాను అయినా సరే అని చెప్పి బాధపడిపోతూ ఉంటే ఇక అక్కడికి రఘు అయితే వస్తాడనమాట. ఇక అప్పుడు అంటాడు రోహన్తో, నువ్వు పైన తగిలిన దెబ్బకే అంత బాధపడుతున్నావే, ఒక చెంప దెబ్బ కొట్టిందని, మరి నువ్వు ఇటు శిశిర్ గుండెల మీద కొట్టిన దెబ్బకి తను ఎంత బాధపడి ఉండిద్ది, అసలు తను మర్చిపోగలుగుతుందా? మీరిద్దరు లవ్ చేసుకొని చాలా డబ్బున్న అమ్మాయి తగలగానే ఆ రేణు దీనికి బ్రేకప్ చెప్పావు, అసలు ఇది తప్ప రైటా అని చెప్పేసి ఇక తన వైపు మాట్లాడితే, ఇవన్నీ కాదురా, ఎన్ని రోజులు ఇలా తాగుతూ కూర్చుంటా, ఇలా బాధపడుతూ ఉంటే సమస్యలకు పరిష్కారం దొరుకుతుందా అని చెప్పి శిశిర్ కాల్ చేసి సారీ అని చెప్పు, జాబ్కి మళ్ళీ వెళ్ళు అని చెప్పేసి ఇక రఘు అయితే చెప్తూ ఉంటే, నేను అసలు ఆ జాబ్ చేయను, నేను అసలు ఆఫీస్కే వెళ్ళను అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఇక శిశిర్కి అయితే కాల్ చేస్తూ ఉంటే నంబర్ అయితే బ్లాక్లో పెట్టేసిస్తుంది. దాంతో కోపం వచ్చి ఫోన్ అయితే పగలగొట్టేస్తాడు. చూడరా అది ఎలా తయారైందో, నంబర్ బ్లాక్లో పెట్టేసింది అని చెప్పేసి ఏడుస్తున్నట్టు బాగా మందు ఎక్కువైపోయి ఒక ఫ్రస్ట్రేషన్లో అయితే ఉంటాడు మన రోహన్ అయితే. ఇక్కడ రఘు అయితే వీడిని ఇలాగే వదిలేస్తే ఏమైపోతాడో ఏమో, ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు. లైఫ్లో అమ్మాయి లవ్ జోలికి వెళ్తే ఎంతటి మొగాడు మొనగాడైనా ఇలా అట్టడుగ్గా పడిపోవాల్సిందే ఏదో ఒక టైంలో. వీడి జోలికి మాత్రం వెళ్ళకూడదురా బాబా అనుకుంటూ సరేరా అని చెప్పేసి తను ఓదారుస్తూ రోహన్ని తిందాంరా అని చెప్పేసి నేను చూసుకుంటాను అన్నట్టు ఇక రోహన్ అయితే తీసుకెళ్తూ ఉంటాడు. తప్పు చేయకుండా ఎవరు ఉండరు, చేసింది తప్పు అని తెలుసుకొని మారడం గొప్ప కదా. అయినా ఈ శిశిర ఎందుకు సారీ చెప్పడానికైనా అసలు కాల్ అలా చేసిందని నేను ట్రై చేద్దామని ఇక శిశిర్కి కాల్ చేస్తాడు రఘు. కాల్ చేసి ఇక హలో అనేసి అంటే ఆ అన్నయ్య చెప్పండి అనేసి అంటుంది. ఇక రోహన్ అనేసి అంటే మీరు ఆ రోహన్ గురించి ఏమైనా మాట్లాడాలి అనుకుంటే రోహన్ది నంబర్ ఎలా బ్లాక్లో పెట్టేశానో మీది కూడా అలానే పెట్టేస్తా, మళ్ళీ మీరు నన్ను నాతో మాట్లాడే అవకాశం అయితే ఉండదు అని చెప్పేసి గట్టిగా షాక్ లాగా చెప్తూ ఉంటే ఇక సారీ శిశిర అంటూ కాల్ కట్ చేసి చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. వీడు చేసి మరి అట్టుంది, ఎవరైనా ఊరికి ఎలా మర్చిపోగలరు, శిశిర సిస్టర్ బాధలో కూడా అర్థం ఉందని చెప్పేసి అక్కడ తను కూడా బాధపడిపోతూ ఉంటుంది అనుకుంటాడు. ఇక ఫ్రెండ్ ఇక ఇక్కడ వచ్చేసి శిశిర అసలు ఎంత బాధపడుతున్నాను రా, అయినా నీకు ఆ మాత్రం తెలీదా రోహన్, ఫ్రెండ్స్కి నీకు తేడా లేదా, ఆ వికాస్ జస్ట్ నా ఫ్రెండ్ అంతే, నువ్వు నా ప్రాణం కదా, నువ్వు ఏదో మనీ కోసం రేణుతో నన్ను మోసం చేసావు అని చెప్పేసి నేను కూడా నీ ప్లేస్ని వేరే వాళ్ళతో ఎలా రీప్లేస్ చేస్తాను అనుకున్నావురా అని చెప్పేసి ఇక్కడ తన మనసులో ఉన్న బాధ అంతా చెప్పుకుంటూ సెల్ ఫోన్లో తన ఫోన్లో రోహన్ ఫోటో చూసుకుంటే నన్ను అర్థం చేసుకుంది ఇదేనా అని బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఇలా బాధపడిపోవడం శిశిర ఇంట్లో వాళ్ళందరూ కూడా అమ్మాయి ఏంది ఇలా అయిపోతుందని చెప్పేసి ఎలాగైనా పెళ్ళన్నా చేసుకుంటే కొంచెం కుదుట పడిద్దని పవన్ బావని పెళ్లి చేసుకోవే, బావ హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు, అక్కడ అమెరికా వెళ్ళిపోబోతున్నాడు అని చెప్పేసి నానా రకాలుగా బ్రతిమలాడుతూ ఉంటారు అటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి. ఏమీ వినదనమాట. ఇక్కడికి వచ్చి ఇక రేణు పృథ్వీ వీళ్ళిద్దరు లవ్లో ఉన్నారు కదా, ఇక రోహన్ వదిలేశాక వాళ్ళిద్దరు అసలు ఆ జాబ్ వదిలేసి ఆ కంపెనీ నుంచి వెళ్ళిపోతారు. రోజులైతే చాలా వేగంగా గడిచిపోతూ ఉంటాయి. ఆఫ్టర్ 2 years ఎవరు ఎక్కడ ఎలా ఉన్నారో చూసేయండి. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దబ్బా, చిన్న కామెంట్ కూడా పెట్టండి అబ్బా. రోజు వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాలే, మీరు మాత్రం కామెంటు లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇక 2 ఏళ్ల తర్వాత ఆఫీస్లో శిశిర మంచిగా వర్క్ చేసి ఈ 2 years work మీద కాన్సన్ట్రేషన్ చేసేసి ప్రమోషన్స్ అయితే తీసుకొని మంచిగా హై లెవెల్లో అయితే ఉంటుంది. ఇక ఈ వికాస్ కూడా అప్పుడెప్పుడో చెప్పాడుగా లవ్ you అని చెప్పి, కాదు నేను ఆల్రెడీ రోహన్ లవ్ చేస్తున్నాను, జస్ట్ ఫ్రెండ్సే మనం అని చెప్పి నో చెప్తుంది కదా, అది మనసులో పెట్టుకొని వికాస్ శిశిర మీద కోపంగా ఉంటూ పైకేమో మంచిగా నటిస్తూ ఉంటాడు, కానీ లోపల ఎలా దీన్ని పడేయాలి, ఆ రోహన్ గాడు నాతో గొడవ పెట్టుకుంటాడా, నన్ను కొడతాడా అని చెప్పి రోహన్ మీద పగ పెంచుకుంటూ నీ లవర్ని ఎలాగైనా నా దాన్ని చేసుకొని నీ పని చెప్తారా అని చెప్పేసి ఇక రోహన్ని తలుచుకుంటూ ఒకలాంటి యాటిట్యూడ్లో అయితే ఉంటాడు వికాస్. ఇక ఆఫ్టర్ 2 ఇయర్స్కి మన రోహన్ అయితే సొంతంగా ఒక బిజినెస్ లాగా ఒక కంపెనీనే స్టార్ట్ చేస్తాడు, మంచిగా రన్ చేస్తూ ఉంటాడు. ఇదంతా ఎవరి వల్ల అంటే రఘు చేసిన హెల్ప్. ఎందుకంటే ఆ జాబ్కి అయితే వెళ్ళనని చెప్పేశాడు. సొంతంగానే పెట్టుకోవాలి, ఏదైనా చేయాలి, ఎన్నాళ్ళు ఒకరి కింద చేస్తాననేసి అంటే ఉంటే సరే దానికి కావాల్సిన మనీ అంతా నేనే ఇస్తానని చెప్పేసి. ఇక ఆ రోజు ఏం జరిగిందంటే, ఇక రోహన్ నేను ఇలా చూస్తుంటే అసలు నేను నిన్ను అనుకోవట్లేదురా, ఎంత మారిపోయావు, జాబ్ చేయకుండా ఎలా ఎన్నాళ్ళు ఇలా ఉంటావు అని చెప్పేసి అంటే ఒకరి కిందకి పని చేయను అనేసి అంటాడు. దాంతో సరే మరి నువ్వే ఒక కంపెనీ స్టార్ట్ చేయి, దానికి కావాల్సిన మనీ అంతా నేను చూసుకుంటాను ఎంతైనా అని చెప్పి ఊర్లో ఉన్న పొలం అది అమ్మేసి ఇక రోహన్కి ఇస్తాడు. ఇక దాంతోపాటు రోహన్ సేవింగ్స్ కూడా కొన్ని ఉంటాయి. ఇక అన్నీ కూడా కలిపి బ్యాంక్లో లోన్ అది తీసుకొని మంచిగా ఒక స్టార్టప్ కంపెనీగా అయితే ఇద్దరు పార్ట్నర్స్గా కంపెనీ అయితే స్టార్ట్ చేస్తారు రోహన్ ఇంకా రఘు. మొదట్లో ఎవరికైనా ఒకేసారి సక్సెస్ వస్తుందా? ఒక 1 ఇయర్ పాటు నత్తనడకన అస్సలు అనవసరంగా పెట్టామా అన్నట్లుగా ఉన్న ఆ కంపెనీని ఇక రోహన్ తెలివితేటలతో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ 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 మంచిగా రన్ అయ్యేలాగా అయితే రోహన్ చేస్తాడు. ఏ పొలం అయితే అమ్మేసి రఘు ఇచ్చాడో దానికి రెండింతల పొలాన్ని కొని ఇక రోహన్ అయితే రఘుకైతే ఇస్తాడు. సరైన సమయంలో తన గోల్ని గుర్తు చేసి మోటివేట్ చేసి నన్ను మార్చావురా రఘు అని చెప్పేసి ఇక రఘుని హగ్ చేసుకుని రోహన్ ఏడుస్తున్నట్లుగా ఉంటే రే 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 మోసేకరా నన్ను ఆపరా రోహన్ అనేసి, ఎందుకురా నువ్వు అంత ఫీల్ అవుతావు, నీలో టాలెంట్ ఉంది అన్నట్లుగా ఇక రోహన్ రఘు ఇద్దరు కూడా క్యాంటీన్ వైపు వెళ్ళి టీ తాగుతూ ఉంటారనమాట. ఇక ఇంతలో శిశిర గుర్తొచ్చి రఘునైతే అడుగుతూ ఉంటాడు రోహన్, శిశిర ఎలా ఉందిరా అనేసి. బాగుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడప్పుడు మాట్లాడుతున్నానని చెప్పేసి అంటాడు. నా మీద కోపం ఇంకా పోలేదారా అనేసి అడుగుతూ ఉంటాడు. అసలు నీ టాపిక్కే రానివ్వట్లేదు, నీ టాపిక్ మాట్లాడితే ఊరుకున్నవాడు ఊరుకోవట్లేదు, జస్ట్ క్యాజువల్గా ఏం చేస్తున్నావు ఏంటి అది అనేసి అడుగుతూ ఉన్నాను. కంపెనీలో మంచిగా ప్రమోషన్స్ అయితే వచ్చాయని చెప్పేసి విన్నాను అని చెప్పేసి, నువ్వు కూడా వెళ్ళి కలిసి మాట్లాడవచ్చు కదరా అని చెప్పేసి అంటూ ఉంటాడు రఘు. నా మొహమే చూపించొద్దు, ఇంకెప్పుడు నీ మొహం చూపించొద్దు అని చెప్పేసి ఆ రోజు అంది కదా గోవా దగ్గర. ఇక దాంతో నంబర్ కూడా బ్లాక్ చేసింది. 2 years అవుతుంది, నన్ను కలవాలని అసలు ఒక్కసారి కూడా రాలేదు. నేనే అప్పుడప్పుడు తన్ని చూడడానికి తనకు తెలియకుండా ఆఫీస్ దగ్గర ఫాలో చేస్తూ వెళుతూ ఉంటా కొంత దూరం అని చెప్పి రోహన్ అయితే బాధపడుతూ ఎప్పుడు తగ్గుతుందిరా నా మీద కోపం అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏమోరా మీరిద్దరు కలిసిపోతే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నిన్నొక్కడిని ఇలా వదిలేసి ఎలా అని చెప్పి ఎన్నాళ్ళు ఆగాను, అని చెప్పేసి అంటే, అరే ముందు నువ్వు చేసుకోరా, నా సంగతి ఎందుకు, నువ్వు చేసుకో, ఇంట్లో వాళ్ళంతా గోల పెడుతున్నారు అంటున్నావు కాబట్టి నువ్వు చేసుకో, మాదేముందిలే అని చెప్పేసి అంటే, అలా ఎలా అవన్నీ అయ్యే పనులు కాదులే అని చెప్పేసి నిన్ను ఒంటరిగా వదిలి నేను మాత్రం ఎలా హ్యాపీగా ఉంటానురా, చూద్దాం ఏదైనా మెరాకిల్ జరగవచ్చేమో, మీరిద్దరు కలవచ్చేమో దేవుడి దయ ఉంటే అని చెప్పేసి ఇక రఘు అయితే ఉంటాడు. సర్లే అవన్నీ జరిగే పనులు కాదులే అని చెప్పేసి సరే నా మీటింగ్ ఉంది నేను వెళ్తున్నానని చెప్పేసి రోహన్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సెల్లో శిశిర ఫోటో చూస్తూ మిస్ you పెళ్ళాం అనేసి అనుకుంటూ ఉంటాడనమాట క్యాబిన్లోకి వెళ్ళి కూర్చొని. ఇక్కడ 2 ఇయర్స్కి శిశిర ఇంట్లో వాళ్ళు ఎంత బ్రతిమిలాడినా పెళ్ళికైతే ఒప్పుకోదనమాట. ఇలా ఒప్పుకోకపోయేసరికి మన పేరెంట్స్ వాళ్ళు సూసైడ్ చేసుకుంటామని అది ఇది అని అంటారుగా, వాళ్ళకంటే ముందే నన్ను ఇంకోసారి పెళ్ళి అది ఇది అంటే నేనే చనిపోతానని ఇక ఒక టైంలో అటెంప్ట్ అయితే చేసిద్ది. దాంతో ఇంట్లో వాళ్ళు సర్లే అమ్మ నీకు ఇష్టం వచ్చినప్పుడే చేసుకుందువు అని చెప్పేసి వదిలేస్తారు. అట్లా ఉండనియండి, అసలు ప్రాణాలే పోతే ఏం చేస్తామని చెప్పేసి ఇంట్లో వాళ్ళు కూడా ఏం మాట్లాడరు. నువ్వు ఇష్టపడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, వాళ్ళకైనా చెప్పు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడతాము అని చెప్పేసి చాలాసార్లు అయితే అడిగితే ఇక రోహన్ గుర్తొచ్చి శిశిరికి నేను అసలు ఎవరిని లవ్ చేయలేదు, నాకు ఎవ్వరు లేడు, అది అంటే ఎవరు లేరు అన్నట్లు ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక సెల్లో రోహన్ పిక్ చూస్తూ ఏడుస్తూ తన రూమ్లో, ఒకప్పుడు నువ్వు ఎలా ఉండేవాడివి, నా కోసం నువ్వు ఎప్పటికైనా తిరిగి వస్తావు, సారీ అయినా చెప్తావు, మనం ఇద్దరం ఒకటం అయిపోతాం అనుకునేదాన్ని, కానీ రోజులు గడిచే కొద్దీ అసలు అలాంటివి జరగనే జరగదనిపిస్తుంది. ఆఫీస్లో అందరూ కూడా రోహన్ మంచిగా కంపెనీ స్టార్ట్ చేశాడు సొంతంగా అని చెప్పినప్పుడు అసలు నాకంటే ఎక్కువ సంతోషం పడిన వాళ్ళు ఇంకెవ్వరు ఉండరేమో, దేవుడా దేవుడా వాడిని సక్సెస్ చెయ్యి, తన అంబిషనే అది అని చెప్పేసి మనీ బాగా ఉన్న వాళ్ళని లవ్ చేస్తే మంచిగా తనకి హెల్ప్ అవుతారు అన్నట్లు రేణుతో ఆ రోజు అలా చేశాడు. ఇప్పటికైనా సరే తన కంపెనీ మంచిగా సక్సెస్ అవ్వాలి, ప్రాజెక్ట్స్ అన్నీ వచ్చేలా చేయాలని చెప్పేసి మా కంపెనీకి వచ్చిన ప్రాజెక్ట్స్ కూడా చాలా వరకు నేను నీకు వచ్చేలా చేశాను, దేవుడి దయ వల్ల నువ్వు సక్సెస్ అయ్యావు, చాలా హ్యాపీ అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది ఇక్కడ శిశిర. ఇక తర్వాత ఆఫీస్కి వెళ్ళిన తర్వాత రోహన్ గురించి పేపర్లో అయితే వచ్చిద్దనమాట. Young hero, young and dynamic, చిన్న వయసులోనే మంచిగా కంపెనీ స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యారని చెప్పేసి రోహన్ గురించి చూస్తే ఇక మీరా రాగానే ఇక ఏ శిశిర మీరా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఏంటి మీరా అని అంటే ఇక రోహన్ గురించి పేపర్లో వేశారు చూడు అని చెప్పేసి ఇక అలా చూపిస్తే కళ్ళల్లో అయితే నీళ్ళు వస్తాయి. శిశిరకి 2 years అవుతుంది అప్పటికే రోహన్ని చూడక. ఇక దాంతో ఏడుస్తున్నట్టు మీరా చూసి, ఏ శిశిర రోహన్ ఇంకా నువ్వు మర్చిపోలేదా, అప్పుడప్పుడే బ్రేకప్ అయింది కదా, ఇన్నాళ్ళుగా ఇంకా లవ్ చేస్తున్నా ఉన్నావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. తను బ్రేకప్ చెప్పాడు అంతే, నేనేం కాదు అన్నట్లు శిశిర ఏడుస్తూ, తను నన్ను వద్దనుకున్నాడు, నేనేం తను వద్దనుకోలేదు, ఎంతో బ్రతిమలాడాను ఆ రోజు, అయినా అవన్నీ ఇప్పుడు ఎందుకులే అని చెప్పేసి, అప్పుడే నేను నచ్చలేదు, ఇప్పుడు చాలా ఎత్తుకు ఎదిగిపోయాడు, అసలు నేను తనకి సరిపోతానా, ఇప్పుడైతే ఒక కంపెనీకి అయితే CEO ఇలా తనే మేనేజ్ చేస్తా ఉన్నాడు కదా మంచిగా, ఇక మనం ఏం గుర్తొస్తామో, నన్ను మర్చిపోయాడు, సర్లే కానీ తను హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటూ ఉంటుంది శిశిర. నువ్వు వెళ్ళి మాట్లాడొచ్చు కదా శిశి అని చెప్పేసి అంటుంది మీరా. ఏం మాట్లాడను చెప్పు మీరా, నువ్వే చెప్పు, బ్రేకప్ అయిన తర్వాత చాలా గ్యాప్ వచ్చింది, ఈ గ్యాప్లో ఎప్పుడు కూడా తను కాల్ చేయాలనుకున్నా నేను ఊరుకోలేదులే, కానీ తను చేసిన మోసం వల్ల నేను అసలు తనతో మాట్లాడాలనుకోలేదు, ఇప్పుడు కొత్తగా ఫోన్ చేసి నన్ను లవ్ చేయని బ్రతిమలాడినా, లేకపోతే తన గోల్ మర్చిపోయి ఇక తాగి ఇలా అయిపోతూ ఉంటే నేను మనీ హెల్ప్ చేసి ఒక కంపెనీ స్టార్ట్ చేయడానికి హెల్ప్ చేసింది నేనే అని చెప్పనా, ఏం చెప్పను తనకి, తనకు నచ్చిన వాళ్ళతో ఉండని అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ పార్ట్లో శిశిర రోహన్ కలుస్తారా కలవరా అనేది మనం నెక్స్ట్ ఓ 5 డేస్.